Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు అండి, అసలు మిథున రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఈ మిథున రాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి అంటే జనవరి నుంచి దాదాపుగా మే దాకా ఈ ఉండే ప్లానెటరీ పొజిషన్ ఒకలాగా, ఆ తర్వాత నుంచి సంవత్సరం దాకా ఇంకో రకంగా మారుతుంది. కాబట్టి మొదటి భాగంలో తీసుకున్నట్లయితే గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి సామాన్యమైన ఫలితాలు అనేవి అంటే లాభాలు వస్తాయి. ఆ లాభాలు సామాన్యంగా విశేషంగా లేకపోయినా సామాన్యంగా అయితే లాభాలు ఖచ్చితంగా వస్తాయి. ఆ లాభాలు కూడా వాళ్ళు చక్కగా సద్వినియోగపరుచుకునే విధంగా తీసుకుంటే ఫలితాలు ఇంకా చక్కగా ఉంటాయి. అయితే దాంతోపాటుగా వీళ్ళకి సహకారం బాగుంటుంది, అలాగే ప్రశాంతత అనేది ఒకటి ఏర్పడుతుంది. అయితే సంతానం విషయంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే సంతానం యొక్క ఎదుగుదలనే కాదు, వాళ్ళ విద్యాపరంగా కానీ ఏదో విధానంగా వాళ్ళ వల్ల వీళ్ళు కొంత మానసిక ఘర్షణాత్మకంగా ఉంటుంది, ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుంది అనుకోవచ్చు. అలాగే దాంతోపాటు సామాజిక సంబంధాలు అనేవి బాగుంటాయి. ఇంతకుముందు ఎవరితోనో మనకి విభేదాలు ఏర్పడ్డా అంటే సమాజంలో ఉండే స్నేహితులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, వ్యాపార భాగస్వామితో కావచ్చు, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏదైనా ఇబ్బందికరంగా ఉండే వాతావరణం కూడా సమస్య పోతుంది. అంటే ఒక అండర్స్టాండింగ్కి రావడం అనేది జరుగుతుంది వాళ్ళతో అని ఫేవరబుల్గా ఉంటుందనే మనం భావించాలి. అయితే దాంతోపాటుగా సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి మే తర్వాత మే నుంచి గురుడు ఎప్పుడైతే మనకి ఈ యొక్క ట్వెల్త్ ప్లేస్లోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి అధిక వ్యయాలు, వ్యయాలు చేసి కూడా వైరుధ్యాలు రావడం, అంటే అనవసరంగా ఖర్చు పెడతారు, పెట్టిన దానివల్ల కూడా వాళ్ళకి ఏ రకంగానూ దానికి మంచి ప్రతిఫలంలాగా అంటే పెట్టారు అన్న మంచి మాట కన్నా వైరుధ్యాలు అనేవి ఎదురవుతాయి అన్నమాట. పెట్టి కూడా ఇబ్బంది పడతారు అని అనుకోవచ్చు, అదొకటి. ఇంకా దాంతోపాటుగా ఇంకా ఏంటంటే గృహానికి సంబంధించి ఏదన్నా చేద్దాం అనుకున్నా, గృహానికి సంబంధించి సౌఖ్యాలు కానీ, విద్యార్థులు కానీ, విద్యాపరమైన అంశాలు కానీ, ఇలాంటి విషయాల్లో వాహనాల విషయంలో కానీ వీళ్ళకి పెద్ద స్థాయిలో ఆశించినంత స్థాయిలో లేకుండా సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. వాటికి సంబంధించి ఎక్కువ హోప్ఫుల్గా పెట్టుకున్న వాటికి సంబంధించిన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి, విద్యార్థులకు సంబంధించిన ఖర్చులు లాంటివి అవన్నీ. అయితే దీంతో పాటుగా వీళ్ళకి ఏదైనా రుణాలున్నా తీర్చేసుకోవడం కానీ, ఎవరైనా శత్రువులున్నా వాళ్ళ మీద విజయాలు సాధించడం కానీ, మంచి విజయ అవకాశాలకు కానీ ఇలాంటి వాటికి కూడా అంటే ఏదైనా పోటీల్లోకి వెళ్ళినా పోటీల్లో మంచి ఫలితాలు దాదాపుగా రావడానికి కానీ అవకాశాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే వీళ్ళకి ఈ యొక్క తర్వాత రాబోయే చూసే దృష్టి వల్ల ముఖ్యంగా వీళ్ళకి అనవసరమైన వ్యయాలు, అధిక వ్యయాలు అనేవి కేవలం ఈ యొక్క గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా ఎక్కువ ఖర్చులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని వీళ్ళు ఎంతవరకు గురుడికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలంటే గురుడికి సంబంధించిన దత్తాత్రేయుడి శ్లోకాలు పఠించడం కానీ, అలాగే ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల ఈ సమస్యని వాళ్ళు అధిగమించగలుగుతారు. ఆరోగ్యపరమైన సమస్యని, ఖర్చుల పరమైన సమస్యని, ఆకస్మిక ఖర్చుల్ని, కలహాల్ని అధిగమించడానికి వీళ్ళకి అన్ని విధాల అవకాశం ఉంటుంది. అలాగే శని భగవానుడిని తీసుకున్నా కూడా సంవత్సరం అంతా అటు శని అయినా ఈ రాహుకేతువులైనా వీరంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వాళ్ళు ఉన్న స్థానాలు బట్టి మనం ఫలితాలు చెప్పినట్లయితే వీళ్ళకి ఆరోగ్యపరంగా కొంతవరకు బాగానే ఉంటుంది. పుణ్యబలం పెంచుకోవడానికి జపాలు సాధన బాగానే ఉంటుంది. అయితే దాంతోపాటుగా వీళ్ళకి వ్యక్తిగతంగా ముఖ్యమైన విషయాలు అంటే తన యొక్క రావాల్సిన లాభాలు కష్టం మీద వస్తాయి. అంటే కొంచెం ఎక్కువ కృషి చేస్తే తప్ప రావాల్సిన లాభాలను వీళ్ళు అందుకోవడం అనేది కొంత తక్కువగా ఉంటుంది. అలాగే తన కింద సేవకులు సహకారం సహకరించడం ఆశించిన స్థాయిలో చేయటం లేదని కొంత అసంతృప్తి అనేది కూడా వీళ్ళకి ఉంటుంది.
అలానే ఇప్పుడు మనకి వ్యాపారస్తులు కానీ రాజకీయ రంగానికి సంబంధించి మళ్ళా స్త్రీలకి అసలు వీళ్ళందరికీ ఏ విధంగా ఉంటుందండి?
ఈ వ్యాపారస్తుల్ని తీసుకున్నట్లయితే ఈ వ్యాపారస్తులకి సెకండ్ హాఫ్లో వీళ్ళకి బాగుంటుంది. మొదటి భాగం కన్నా సెకండ్ హాఫ్ అంటే ఆఫ్టర్ మే ఆన్వర్డ్స్ వీళ్ళకి బెటర్గా ఉంటుంది మొదటి భాగంతో కంపేర్ చేస్తే. ఇక దీంతోపాటు రాజకీయ నాయకులు తీసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి మొదటి భాగం బాగుంటుంది రెండో భాగంతో కంపేర్ అంటే మొదటి భాగం అంటే బిఫోర్ మే ఫస్ట్ లోపల కొంతవరకు వీళ్ళకి బెటర్గా ఉంటుంది తర్వాత కన్నా కూడా. ఇక దీనికి వచ్చేప్పుడు కళాకారులకు కూడా మొదటి భాగమే వీళ్ళకి మంచి అవకాశాలు అన్నిటికీ కూడా బాగుంటుంది. ఇక దీంతోపాటుగా స్త్రీలను తీసుకున్నా కూడా స్త్రీలకు కూడా మొదటి భాగంలోనే వీళ్ళకి మంచి అనుకూల వాతావరణం. విద్యార్థులకి మొదటి భాగం సక్సెస్ఫుల్గా ఉంటుంది, రెండో భాగం కొంత ఎక్కువ కష్టపడాలి అన్న ఇది కూడా మనం తీసుకోవాలి. అలాగే దీంతోపాటు అగ్రికల్చర్ అంటే వ్యవసాయదారులను తీసుకున్నట్లయితే రెండో భాగం వీళ్ళకి బాగుంటుంది మొదటి భాగం కన్నా కూడా.
వ్యవసాయదారు.
కాబట్టి ఈ రకమైన ఫలితాలు అనేవి వీళ్ళకి ఉంటాయి. అలాగే రాహుకేతువుల వల్ల కూడా వీళ్ళకి సంవత్సరం అంతా వృత్తిపరంగా కొంత అనీజీనెస్, ఏదైనా కొనుక్కుందామన్నా కట్టుకుందామన్నా గృహపరంగా కొంత ఏదో తెలియని ఆటంకాలు చికాకులు అనేవి ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడానికి కూడా దుర్గయ్య నమః, లేకపోతే ఇలాంటి శ్లోకాలు పఠించడం, దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలు పఠించడం, ఇలాంటి వాటికి కూడా అవసరం అనేది ఉంటుంది.
ఈ రాశి వారికి అండి ఎలాంటి సమయంలో జాగ్రత్త అనేది తీసుకోవాలి ఈ మిథున రాశి వారికి?
ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క శని కుజులు కలిసిన టైం ఒకటి, రాహు కుజులు కలిసిన టైం ఒకటి ఏర్పడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి మార్చి పదిహేను నుంచి తీసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై మూడు దాకా, మళ్ళీ ఏప్రిల్ ఇరవై మూడు నుంచి మళ్ళీ జూన్ ఫస్ట్ దాకా ఈ యొక్క ముఖ్యమైన ఈ స్పాన్లో వీళ్ళకి ఎలాగంటే ఒకటేంటంటే తండ్రికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ అయితే అవసరం ఉంటుంది మొదటి భాగంలో, అంటే ఈ యొక్క ఏప్రిల్ దాకా. ఏప్రిల్ తర్వాత నుంచి జూన్ దాకా ఈ మధ్య సమయంలో ఎలా ఉంటుందంటే వీళ్ళు ఉన్న స్థానం, జాబ్ చేస్తున్న ప్రదేశంలో దానివల్ల కొంత ఇష్టం, కొంత స్థానచలనాలు, అక్కడ వాతావరణం వీళ్ళకి కొంత అననుకూలతలా అనిపించటం, ఉన్న స్థానం నుంచి వాళ్ళు వెళ్ళిపోదామన్న భావన కలగడం, ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకుని వెళ్ళే అవకాశాలు లాంటి వాటికి కూడా ఆ మధ్య సమయంలో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆత్మీయుల్ని అడిగి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తే వీళ్ళకి చాలా వరకు బెటర్గా ఉంటుంది.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి తీసుకునే పరిహారంలో మనం ఏం చెప్తామంటే, లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీ అష్టోత్తరాన్ని రోజు మూడు పూట్ల చదువుకోవడం అనేది, అలాగే ముఖ్యంగా శుక్రవారం నాడు నూట ఎనిమిది సార్లు ఈ లక్ష్మీ అష్టోత్తరం ఇది చేయడం, వీలైతే శుక్రవారం శుక్రవారం ఏదైనా అమ్మవారి దేవాలయాలకి వెళ్ళడం, లక్ష్మీదేవి దేవాలయాలకి వెళ్ళడం అనేది, అంటే వీటిని చేయడం బట్టి కొంత సమస్యని అధిగమించడానికి, మానసికంగా బాగుండడానికి అవకాశాలు అనేవి చక్కగా ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారు మేడం, ధన్యవాదాలు.